పంతులు గారు జానుకి ఫోన్ చేసి ముహూర్తాలు లేకపోయినా సరే జై కావాలని తనను గంతో బెదిరించి పెట్టుడు ముహూర్తం పెట్టించిన విషయం గురించి జానుకి చెప్పడంతో అప్పుడు జాను జైని అసహించుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. పంతులు గారిని చూడగానే దండం పెట్టాలనిపిస్తుంది. అటువంటిది మీకు గంతో బెదిరించాలని అలా ఎలా అనిపించింది సార్, అసలు మీరు ఆయనతో అలా ఎలా ప్రవర్తించారు అని చెప్పి జాను అసహించుకుంటూ ఉంటే, అమ్మ జాను అందరూ చూస్తున్నారమ్మా ఊరుకో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, విననివ్వమ్మా, నా భర్త ఎలాంటి వాడో వాళ్ళందరికీ కూడా తెలియాలి కదా అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో జై తన యాక్టింగ్ని మొదలుపెట్టి, Janu I'm really sorry Janu, నేను పంతులు గారిని బెదిరించింది నీకోసమే. ఒకవేళ ముహూర్తాలు లేకపోతే, జాతకం లేకపోతే ఎక్కడ నువ్వు నాకు దక్కవేవో అన్న భయంతోనే నేను పంతులు గారిని బెదిరించాల్సి వచ్చింది. ఒకవేళ నేను ఆయన్ని అలా బెదిరించి నిన్ను పెళ్లి చేసుకుని ఉండకపోయి ఉంటే ఈరోజు నిన్ను ఇంతలా ప్రేమించే అదృష్టం నాకు దక్కేది కాదు కదా. ఒకప్పుడు ఈ ప్రపంచానికి నేను ఆర్ఫన్ని, నాకంటూ ఎవరూ లేరు. కానీ ఇప్పుడు నువ్వే నా ప్రపంచం జాను, నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు. నాకు భార్యవైనా తల్లివైనా ఎవరైనా సరే అన్నీ నువ్వే. అందుకే ఎలాగైనా నిన్ను దక్కించుకోవడం కోసమే నేను అలా చేశాను. నాకు కూడా అమ్మ నాన్న ఉండుంటే జాతకం రాయించే వాళ్ళేమో, కానీ లేరు కదా జాను అని చెప్పి జై మోకాల మీద కూర్చొని సారీ జాను అని చెప్పి జానుని క్షమాపణ అడగడంతో జాను కరిగిపోయి, I'm really sorry sir, మీరు పంతులు గారిని బెదిరించారనేసరికి కోపంతో అలా మాట్లాడాను, కానీ దాని వెనక కారణం మీకు నా మీదున్న ప్రేమని నేను అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి జాను జైని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో జై నటన చూసి విశ్వ వీడేంటి ఇలా ప్లేట్ మార్చేశాడు, మళ్ళీ ఏదో ఒక సాక్ష్యం తీసుకువచ్చి వీడి నిజ స్వరూపాన్ని బయటపెట్టాలని విశ్వ అనుకుంటాడు. మరోపక్క తులసికి కూడా ఇలాగే నల్లపూసల ఫంక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. తులసిని పక్కకు తీసుకుని వెళ్ళి నీకు కూడా నల్లపూసల ఫంక్షన్ జరిగి ఉంటే బాగుండేది కదా అని అంటూ ఉంటే, దానికంటే భర్త ఉన్నాడు, నా భర్త ఎవరో ఇంకా నాకే తెలియదు కదమ్మా, అందుకే ఫంక్షన్ ఎలా చేస్తావో ముందు నా భర్త ఎవరో తెలియనివ్వు అని చెప్పి లక్ష్మితో తులసి అంటూ ఉండగా, ఈరోజు కాకపోతే రేపైనా నీ భర్త ఎవరో తెలుస్తుంది కదమ్మా, అప్పుడు నీ నల్లపూసల ఫంక్షన్ని నేను గ్రాండ్గా జరిపిస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇక అక్కడే ఉన్న సంతోష్ లక్ష్మి మాటలు విని ఏంటమ్మా ఏదో తాళి నల్లపూసలు అంటున్నావో ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.